ఆహా, ఏముందిరా
అమ్మాయి బాగుంది.
ఎక్స్క్యూజ్ మీ, మీలో ఎవరికైనా బి పాజిటివ్ బ్లడ్ ఉందా?
నాది నాదండి నాది బి
చాలా అర్జెంట్.
రేయ్, అంత ఎగరకరా.
పాజిటివ్.
మీ బ్లడ్ కొంచెం డొనేట్ చేస్తారా?
రేయ్ నువ్వు ఊరుకోరా. మీలాంటి అమ్మాయి అడగాలే కానీ బ్లడ్ ఏంటి ఏదైనా ఇచ్చేస్తా.
అవ్వా అవ్వా, భక్తి రక్తివైపు మార్చేశావు.
రేయ్ వాగరా, వస్తున్నా పదండి.
సరే, లోపలికి రండి.
ఒరేయ్
ఏంట్రా?
త్వరగా వచ్చేరా, నాకు ఓ ఛాన్స్ దొరుకుతుంది.
సరే పని అయిపోగానే వచ్చేస్తా, ఎంజాయ్ చేసుకో.
ఆ ఇవాళ ఫుల్ హ్యాపీ. వీడు త్వరగా వస్తే నేను వెళ్తా.
బెడ్పై పడుకోండి.
మీరు కూడా పడుకుంటారా?
ఉమ్?
ఓ సారీ సారీ, మీరు బ్లడ్ తీసుకోవాలి కదా, మర్చిపోయాను.
పడుకోండి.
ఓ ఓకే ఓకే అలాగే.
నొప్పికి తట్టుకుంటారుగా?
మీరు దించితే ఏదైనా తట్టుకుంటాను. హ, మీరు భలే గుచ్చారండి.
నొప్పిగా ఉందండి.
కొన్ని పెయిన్స్ చాలా స్వీట్గా ఉంటాయండి. అవును, ఈ బ్లడ్ ఏం చేస్తారండి?
తాగుతానండి.
జోకు వేరే పేషెంట్కి ఇస్తారు కదా.
తెలిసి కూడా ఎందుకు అడుగుతారండి?